కళాబంధు సంపు భోగములను పెంపవలసిన నిన్ను పూజలు కళాభిమానులు, ఆంధ్రదేశంలో ఒక క్లార్నెట్, ఆంధ్రదేశంలో ఒక క్లార్నెట్. ఎందుకంటే హార్మోనియం లేకుండా కూడా ఆయన మీద మనం పాడొచ్చు. ఆర్టిస్ట్కి శృతి కమాండింగ్ ఉంటే ఆయన వాయించే వాయిద్యానికి హార్మోనియం లేకుండా కూడా అచ్చగా క్లార్నెట్ మీద పాడొచ్చు. మహానుభావుడు వారు కళాభిమానంతో నన్ను ఆశ్రయిస్తే 500 రూపాయలు కానుక చదివించున్నారు. వారికి మా హృదయపూర్వక కళాభివందనం తెలియజేస్తున్నారు. రోళిమోసంపు భోగములను పెంపవలసిన నిన్ను ఈ ఘోరారణ్యమును కీర్చి తెచ్చి కుసుమ సుకుమారమైన నీ శరీరమును ఇలాంటి దీర్ఘయాత్రల చే నలుగ చేసిన నన్ను నేను ఏమని నిందించుకొందును ప్రేయసి, నన్ను నేను ఏమని నిందించుకొందును? ఏనాడు నడచినావు ఈ ఎడారులలోనా, సలలిత ఆరామ సీమలనే కాని ఏనాడు తల చూపితి ప్రచండ పుటెండకు అలఘు మాణిక్య కాంతులకే గాని సరసర అజాన్న భోజనమెగాటి ఏనాడు ఏనాడు చెవిజే క్రూర మృగరుతు లీలాశు కాలాప పాళిగాని గటగట కటకట అగడ ఎన్నడరిగి ఉత్కటది దేశ కర కిరణ జవల తప్త కర్కశ శిలాత్రి కటక గమన శ్రమోద్భూత ఎటుల చింత నన్ను వరిల్చుడల్ చేసి, నన్ను వరిల్చుడల్ చేసి ఈనాడే కాటే ఈనాడు నడచినావు. ఓ
నాథ, మీరు మాత్రం అనుభవించుచుండే సౌఖ్యమేమి స్వామి? ధరపై పుట్టుందని ఎట్టి ప్రాణికైనను కొన్ని నాళ్ళు సుఖంబును కొన్ని నాళ్ళు దుఃఖంబును అనుభవింపక తప్పదు కదా. పాపం ఆ నక్షత్రేశ్వరుడు ఎండకెక్కడ సోలెను. మనమెట్లయినను ముందా ఉటోత్తముడి క్షేమమరుటయే ఇప్పుడు ఉచితంబు కదా నాథ.
సతీదేవి, ఇట్టి కష్టములు ఎందుకు కూడా పరోపకారము ఏమరకుండని నీ సౌశీల్యమనన్య సామాన్యం. అతడే నక్షత్రుడు వచ్చుచున్నాడు. ఆ ఇంతలో నిన్ను ఆ వృక్షఛాయి విశ్రమింపజేసి నక్షత్రుడు తోడు తెచ్చింది. మెల్లగా రమ్ముది.
నాథ, బొత్తుగా అడుగు తీసి అడుగు పెట్టుటకు వీలు లేకుండా పాదముల ఎందు కంటకములు విరిగినవే. ఎట్లు నడవగలను స్వామి, ఎట్లు నడవగలను?
అవును దేవి, ఎట్లు నడవగలవు దేవి, ఎట్లు నడవగలవు? నవనీలో ఫల తాళవృంతములా నవనీలోత్పల తముల కాంతల్ చంతలన్ లేచి ఉరుంకేలుక బాలయూత ఎడి సేవించుచు తోడురా. పూదోటల్ నడ్డువల్ నలంబు తలిరిన్ పూబాడివి ఎట్లో అత్తువో ఎట్లోర్తువో ఎట్లోర్తువో వక్రవతి దుర్గమ మార్గ కర్కశ శిలాగాఢ ప్రయాణ వ్యధల్ ఎట్లోర్తువో గాఢ ప్రయాణ వ్యధల్ ఎట్లోర్తువో.
ఎల్లకాలం ఒక రీతి ఎవరికి సాగివచ్చు, మెల్లగా నడిచెదరు స్వామి.
నీ ప్రయాణం పాడుగాను. మా గురువుగారు నీతో ఎలా పంపించినాడు రా బాబు. సొమ్ము పుచ్చుకుని ఆశ్రమందురు సొమ్మి వలసిన వాడవని విచ్చిన భార్యాపుత్రులతో సుఖముగా ఉండ మీ ఇరువురి మధ్యలో ఆసుకండి లాగును నా కాళ్ళు పడిపోవునట్లు తిరుగుటకు నా కర్మం ఏమి కానిదయ్యా.
నక్షత్రేశ్వర, ఇప్పుడు ఏమి జరిగినదయ్యా?
ఏమి జరిగినదా? ఇంకా ఏమి జరిగినదా? ఏమి జరుగునయ్యా? ఏ పెబ్బిరియో నన్ను గుటుక్కుమని మృంగివేయనని నన్ను వెనుకబడవచ్చి నీవును నీ ఆలుబిడ్డలను సుఖముగా వచ్చినారు కదా, చాలు. నేను ఎక్కడ చచ్చిన నీకేమి?
అయ్యా, నేను ద్రోహిని కానయ్యా నక్షత్రేశ్వర. అల్లదే కోరొక వృక్షం, దాని నీడను మెల్లగా తీసుకుని పోయి కొంత ఆయాసము తీరునయ్యా.
అయ్యా చచ్చిపోవానికి ఆ చెట్టు నీడెందుకయ్యా, ఇక్కడే చచ్చిపోయేది.
అయ్యా
ముందాకింత నీరు దారకం పోయివయ్యా, నాకు చెట్టు వద్దు చేవ వద్దు.
నక్షత్రేశ్వర, ఇచ్చట ఎక్కడనూ నీరు లేదయ్యా.
ఇక్కడ ఎక్కడనూ నీరు లేదా?
లేదు నాయనా,
ఇక్కడ ఎక్కడనూ నీరు లేదా?
లేదు నాయనా.
మరి నన్ను నీలాంటి అరణ్యములకేర తీసుకుని వచ్చింది అయ్యా బాబు.
అయ్యా, స్నేహము కుదురక మున్ను కుక్కని గుణాగుణము వలని తొలుత నాకు ఇది జలస్థలమని తెలిసినది కాదయ్యా.
అవునవును, ఏ పెద్ద పులి నోటైన బడి బ్రహ్మచారి చచ్చినచో అప్పడుగు వాడు లేకుండుగా వచ్చి నన్ను ఇతనికి ఈడ్చి తెచ్చిన మాయోపాయం నీకు బాగుగా తెలియను, కానీ మరే
నీకు తెలియదు. నిష్ఠూరపు మాట్లాడుకోమయ్యా.
నిజమాడితో నిష్ఠురమే మరి.
కొట్టి పోనీ నిందైనా నీరు దొరుకునేమో పోయి వచ్చేదను. మెల్లగా రమ్మునాయన.
అట్లయినచో మెల్లగా నడిపింపు. వాడిపోయిన పెరుగు తోటకూర కాడవలే ఉన్నాను కదా మరి. మెల్లగా మెల్లగా.
దేవి, ఎక్కడి సంపదలు ఎక్కడి సౌఖ్యములు దేవి. చూడు, తిరమై తిరమై సంపదలెల్లా వెంటనొక ఈట సాగిరా. ఏడిగే జరిగే పాటు విధించను విధి, అది అవశ్య ప్రాప్యంబు. దాని ఎవ్వరు తప్పించెదరు. ఉన్నవాడనని గర్వం దేనికి కాదు.
కింకరుడే రాజ రాజ కింకరుడ అది అది కాలానుకూలంబురా.
నీవి వేదాంతములు చెప్పుచు నీలో నా ప్రాణములు నీ ప్రయత్నం అక్కరలేకుండగానే లేచిపోవును.
నాథ, ఇప్పుడు దుఃఖమునకు అవకాశం లేదు. కుర్రవాని గతి ఎట్లున్నను తొలుత ఈ బ్రహ్మచారి ప్రాణములను కాపాడుటే మన కర్తవ్యము స్వామి.
నేను నిందైనా నీరు దొరుకునేమో పోయి వచ్చిదను.
అలాగునే నాథ,
అంతదనుకు నీవు బ్రహ్మచారి సేవంబారచును.
అలాగునే.
కింకరుడే రాజగు కింకరుడగు కాలానుకూలంబుగా